ఒక రోజున పరీక్షిత్ మహారాజు అరణ్యానికి వేటాడడానికి బయలుదేరి వస్తున్నాడండి. అలా అరణ్యానికి బయలుదేరి వచ్చి వేటాడి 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 అలసిపోయాడండి ఆయన. ఎప్పుడైతే వేటాడి వేటాడి అలసిపోయినటువంటి పరీక్షితుడు విపరీతమైనటువంటి దాహం వేసింది, నోరు ఎండిపోతుంది. ఆ అరణ్యంలో ఎక్కడ నీళ్లు కనపడడం లేదు. అక్కడకు సమీపంలో శమీక మహర్షి అనేటువంటి ఒక ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమానికి వచ్చారండి. మహర్షి, విపరీతమైనటువంటి దాహం వేస్తుంది, గొంతు ఆరిపోతుంది, కొంచెం నీళ్లు ఇప్పించండి, గొంతు పెడతగట్టిపోతుంది మహాత్మా, ఓ మునీంద్ర స్వామి కొంచెం నీళ్లు ఇప్పించండి అని అడుగుతున్నాడు ఈయన. ఈ మహర్షి యోగ సమాధి నిష్ఠాగరిష్ఠుడై తపస్సు చేస్తున్నాడండి. కోపం వచ్చేసింది. సహజంగా ఆకలితో ఉన్న వాళ్లకు, దాహంతో ఉన్న వారికి, నిద్ర లేకుండా ఉన్న వారికి విపరీతమైన కోపం ఉంటుంది. ఆ కోపంతో ఈయన దాహంతో ఉన్న కారణం చేత ఈ మహర్షి మాట్లాడకపోయేసరికి ఏం చేయాలో తనకు తొయ్యలేదు. తన దాహం తీరడం లేదు, నోరు ఎండిపోతుంది. కోపంలో ఉన్నటువంటి ఆయన ఏం చేశాడండి, అక్కడే చచ్చిపడి ఉన్నది ఒక పాము. ఆ చచ్చి ఉన్నటువంటి పాముని తీసుకొచ్చి ఈ యొక్క మహర్షి మెడలో వేసేశాడు. చచ్చి ఉన్నటువంటి ఆ యొక్క పామును మెడలో వేసేశాడు. మెడలో వేసినంత మాత్రము చేత ఈయనకు దాహం తీరిపోయిందా? ఆయన గారు తిన్నగా రాజ్యానికి బయలుదేరి వచ్చేశాడు. ఎప్పుడైతే ఇలా బయలుదేరి వచ్చినటువంటి సమయంలో ఈ శమీక మహర్షి యొక్క మెడలో ఈ చచ్చిపడి ఉన్నటువంటి పామును అప్పుడే వచ్చినటువంటి తన కుమారుడైన శృంగి శృంగి చూశాడు. అవురా, ఇదేమి, మా నాన్నగారి మెడలో ఈ చచ్చినటువంటి పామును వేసిన ఆ దుర్మార్గుడు ఎవడు? వాడు ఎవడైనా కూడా కాని మా తండ్రి గారి మెడలో ఈ యొక్క పామును వేసినటువంటి వాడు ఏడు రోజుల్లో తక్షకుడైనటువంటి నాగరాజు చేత కరవబడి మరణించుగాక శపించేశాడండి. కళ్ళు తెరిచాడైనా. ఏమిటి నాయనా అన్నాడు. చూడండి నాన్నగారు, మీ మెడలో ఎవడో చచ్చినటువంటి పామును వేశాడు, అందుకని వాడు ఏడు రోజుల్లో తక్షకుని కరవబడి మరణించాలి, నేను శపించానన్నాడు. అప్పుడు ఈ యొక్క మహర్షి దివ్య దృష్టితో చూచాడు. అరే రే రే, ఎంత పని చేశావురా నాయనా, ఉత్తముడవైనటువంటి వాడవు. ఎవరనుకున్నావు ఆయన? అభిమన్యుని కుమారుడు, అర్జునునికి మనుమడు, హస్తినాపుర సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నటువంటి మరి పరీక్షితుడు క్షణకమైనటువంటి కోపముతో దాహంతో ఉన్నటువంటి ఆయన నా మెడలో ఈ పామును వేశాడు, నేను మాట్లాడలేదనే కోపంతో. నీకెక్కడికి పోయిందిరా జ్ఞానము? కామ క్రోధాలను జయించి అరణ్యములో ఉంటున్నటువంటి నీకింత కోపం ఎక్కడి నుంచి వచ్చింది? అయ్యయ్యో, ఎంత పని చేశావురా, రే నాయనా శిష్య ఇలారా అని శమీకుని యొక్క శిష్యుడు గౌరకుడు ఆ గౌరకుణ్ణి పిలిచి నీవు వెంటనే వెళ్ళి ఆ యొక్క పరీక్షిత్ మహారాజుకి ఈ విషయాన్ని తెలియపరచరా అన్నాడు. అప్పుడు ఆ గౌరకుడు నమస్కరించి తిన్నగా గురువుగారి మాట ప్రకారం ఆ బయలుదేరి ఈ యొక్క పరీక్షిత్ మహారాజు దగ్గరకు వస్తున్నాడు. అలాగే తిన్నగా గౌరకుడు బయలుదేరి పరీక్షితుని దగ్గరకు వచ్చాడు. మహారాజా, ఎవరినైనా నీవు? నేను శమీకుని యొక్క శిష్యుణ్ణి, నా పేరు గౌరకుడు అంటారు. ఏం నాయనా ఇలా వచ్చా? మహారాజా, మొన్నటి రోజున మీరు అరణ్యానికి వేటాడ్డానికని వచ్చి విపరీతమైనటువంటి దాహంతో ఉన్నటువంటి మీరు మా గురువుగారి యొక్క మెడలో చచ్చిపడి ఉన్నటువంటి పామును వేశారట. మా గురువుగారి కుమారుడైనటువంటి శృంగి మా తండ్రి మెడలో ఈ పాము వేసినటువంటి వాడు తక్షకుడైనటువంటి నాగరాజు చేత ఏడు రోజుల్లో కరవబడి మరణించుదుగాక అని చెప్పి శపించాడు మహారాజా అన్నాడు. గౌరక, అవును స్వామి, ఏడు రోజుల్లో నేను చచ్చిపోతాను. అవును స్వామి, మా గురువుగారి కుమారుడు మిమ్మల్ని అలా శపించాడు. ఈ విషయం మీకు చెప్పమని మా గురువుగారు పంపించారు. అందుకని మీరు ప్రాణరక్షణ చేసుకుంటారని ఇలా పంపించారు స్వామి. ఈ విషయం చెప్పడానికి వచ్చాను. గౌరక, క్షణికమైనటువంటి కోపంతో విపరీతమైనటువంటి దాహంతో మహారాజు యొక్క మెడలో నేను పాము వేసిన మాట నిజమే. ఆ మహర్షి ఇంత ఆగ్రహించి నన్ను శపిస్తాడా? ప్రారబ్ధాన్ని తప్పించేటువంటి వారెవ్వరూ లేరు. సరే, అలాగే కానివ్వండి అని అతన్ని సాగనంపి ఒంటి స్తంభం మేడ మీద మహారాజు పైన కూర్చున్నాడు. వ్యాసుని కుమారుడైనటువంటి శుకయోగీంద్రుడు పురాణం చెప్తున్నాడు. భాగవతాన్ని వింటూ రోజు ఒక యుగంగా గడుపుతున్నాడు. ఈ చుట్టూ గంధకం తవ్వించారు. మంటలు రగులుతూ ఉన్నాయి. పాము మంత్రవేత్తలు మంత్రాలు చదువుతున్నారు. నిమిషము కూడా వృధా చేయకుండా, క్రిమి కీటకము కూడా లోపలికి పోకుండా జాగ్రత్తగా కాపలాలు కాస్తున్నారు. రాత్రి పగలు కూడా నిద్రపోవడం లేదు. ఆరు రోజులు గడిచిపోయింది. అమ్మయ్యా, ఇంకొక్క రోజు గడిచిపోతే మహారాజు బతికిపోతాడు, మనందరికీ బహుమానాలు ఇస్తారు మహారాజు అని అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. మృత్యువును తప్పించేవాడు ఎవ్వడూ లేడు. ఆ సమయంలో ఏడవ రోజు మధ్యాహ్నానికల్లా తక్షకుడైనటువంటి నాగరాజు నాగలోకము నుండి బయలుదేరి వచ్చేస్తున్నాడు. మహాశైలారా, ఎప్పుడైతే తక్షకుడు బయలుదేరి వస్తున్నటువంటి ఆ యొక్క సమయంలో బ్రహ్మదేవుని చేత సృష్టింపబడినటువంటి కశ్యపుడు అనేటువంటి ఒక పాము మంత్రవేత్త ఉన్నాడండి. ఎలాంటి పాము కాటు వేసినా ఆ కాటు నుండి రక్షించగలడు ఈ కశ్యపుడు. ఆ కశ్యపుడు కూడా బయలుదేరి వస్తున్నాడు. ఇతడు అతడు ఒక అరణ్యంలో కలుసుకున్నారు. బ్రాహ్మణ వేషములో ఉన్నాడు ఈ తక్షకుడు. మునీంద్ర, మీరు ఎక్కడికి వెళుతున్నారు? మీరెక్కడికి వెళుతున్నారు? నేను తక్షకుడైనటువంటి ఆ యొక్క నాగరాజు పరీక్షిత్ మహారాజుని కాటు వేస్తాడట. ఆ కాటు వేసిన తరువాత అతడు చచ్చిపోయేటప్పుడు నేను రక్షించుదామని వెళుతున్నాను అన్నాడు.
మీ పేరు? నా పేరు కశ్యపుడు అంటారండి. ఆహా, అయితే తక్షకుడు కాటు వేస్తే ఇక బ్రతకడం అనేటువంటిది ఉండదు, అది నీకు తెలుసా అన్నాడు. తక్షకుడే కాదు, వాణ్ణి పుట్టించిన వాడు కాటు వేసినా నేను రక్షించగలను అన్నాడు. అంత గొప్పవాడువా? అంత గొప్పవాణ్ణి. అయితే మన ఇద్దరం ఒక పందెం వేసుకుందాం. నాతో పందానికి వస్తున్నావు, అసలు నువ్వెవడు అన్నాడు ఈయన. నేనే ఆ తక్షకుడు అన్నాడు. ఆ నీవా? మరి అయితే ఈ రూపంలో ఉన్నావేంటి? అట్నే అలా రూపంతో వెళుతున్నానయ్యా. అలాగా, అయితే పందెము సిద్ధమే. అయితే ఇదిగో చూడు, ఈ కనపడుతున్నటువంటి ఈ చెట్టు, ఆ చెట్టు మీద కట్టెలు కొడుతున్నటువంటి బ్రాహ్మణుడు, ఇందు మీద ఉన్నటువంటి పక్షులు, ఆకులు, కాయలు, కొమ్మలు ఏ ఒక్కటి కూడా లేకుండా నేను కాటు వేశానంటే బాడి మసైపోతాయి. మరలా అవి యథాస్థితికి నీవు తీసుకురాగలవా అన్నాడు. ఓ తీసుకొచ్చేస్తా. అయితే సరేనా? ఆ సరే. ఇద్దరు పందెం వేసుకున్నారు. అయితే కాని అని ఒక్కసారి ఆ యొక్క తక్షకుడైనటువంటి వాడు ఒక్కసారి తన యథార్థ రూపాన్ని ధరించి భయంకరమైనటువంటి ఆ యొక్క క్రూర సర్పాన్ని అలా విప్పి విషపూరితమైనటువంటి ఆ యొక్క దావాగ్నితో బగబగా మండుతున్నటువంటి ఆ యొక్క మంటలు వచ్చినట్లుగా ఒక్కసారి అలా లేచినటువంటి వాడై ఆ చెట్టును అలాగే కాటు వేశాడండి. ఎప్పుడైతే కాటు వేయగానే బగబగ బగబగా మండిపోయినది ఆ చెట్టు. ఏం కశ్యప, కనీసం చూడటానికి కూడా ఒక ఆకు లేదు, చూశావా ఎలా మాడి మసైపోయిందో? ఆ మరి ఇప్పుడు దీన్ని రక్షించమన్నాడు. రక్షిస్తాను చూస్తానండి అని తన కమండలంలో నీళ్లు తీసుకున్నాడు. ఒక్కసారి మంత్రాన్ని స్మరించాడు. ఆ మంత్రపూరితమైనటువంటి ఆ యొక్క జలములు, ఆ యొక్క నీరు ఒక్కసారి అలా తీసి ఆ మాడి మసైపోయినటువంటి చెట్టు మీద అలా చల్లాడు. చల్లగానే యథాప్రకారంగా మరి ఆ యొక్క చెట్టు వచ్చేసింది. ఎలా ఉంది కశ్యప్ మరి తక్షక అన్నాడు. బ్రతికిపోయారే, చెట్టు బాగా వచ్చింది, ఆ కట్టెలు కొడుతున్న బ్రాహ్మణుడు కూడా బ్రతికిపోయాడు. శభాష్ కశ్యప, నేనే కాదు మా నాగజాతిలో ఎవరు కాటు వేసినా నువ్వు రక్షించగలవు. అయితే మహారాజును నువ్వు రక్షిస్తే మహారాజు నీకేమిస్తాడు? ధనమిస్తాడు. అయితే ఆ ధనం ఏదో నేనే నీకు ఇస్తాను, ఆ ధనాన్ని తీసుకుని నువ్వు ఇక్కడి నుంచి ఇలా వెళ్ళిపో అన్నాడు. నాకు కావలసింది ధనం, ఎవరిస్తే నాకెందుకు, ఇస్తే తీసుకుపోతాను అని ఆ ధనాన్ని తీసుకుని ఈయన బయలుదేరాడండి. ఎప్పుడైతే ఆ విధంగా తక్షకుడు ఇచ్చినటువంటి ధనాన్ని తీసుకుని వెళ్ళిపోయాడు, ఈ తక్షకుడు నాగ బాలకులను స్మరించారు. ఈ నాగులందరూ కూడా చిన్న చిన్న పిల్లవాళ్ల రూపాలు ధరించి వచ్చారు. ఆ చిన్న బిడ్డల రూపాలతో ఉన్నటువంటి ఆ యొక్క నాగులకు ఒక నిమ్మకాయల బుట్ట ఇచ్చాడండి ఈ తక్షకుడు. ఆ బుట్టలో ఒక నిమ్మకాయలో నేను ఇమిడి ఉంటా, ఈ నిమ్మకాయల గంప తీసుకుని వెళ్ళి మహారాజు గారికి ఇవ్వండి. ఆ నిమ్మకాయలో ఉన్నటువంటి నేను మహారాజుని కాటు వేస్తాను, జాగ్రత్త అని చెప్పి ఈ నాగబాలకులకు ఇవ్వగానే ఈ నాగబాలకులు నిమ్మకాయల గంప తీసుకుని వెళ్లారు.
అడ్డు పెట్టలేదండి. ఎవరినైనా మీరన్నారు. మేము చాలా దూరం నుండి వస్తున్నామండి, మహారాజు అయినటువంటి పరీక్షితునకు పాము కాటు చేత మరణిస్తారని చెప్పారట. అందుకు మా గురువు గారు ఈ నిమ్మకాయలు మంత్రించి ఇచ్చారు, మేము తీసుకువెళ్లి మహారాజు గారికి ఇవ్వాలి అన్నారు. నిజమేని నమ్మారండి కాపలాదారులు. లోపలికి ప్రవేశించారు. ఆ గంప తీసుకువెళ్లి మహారాజు దగ్గర పెట్టారండి. ఎవరినాయనా మీరు? మేము చాలా దూరం నుండి వస్తున్నాం మహారాజా, ఈ నిమ్మకాయలు మా గురువు గారు మీకు ఇమ్మన్నారు. అలాగా, మీ ప్రాణ రక్షణార్థమై ఇచ్చారు. అలాగా నాయనా, చాలా మంచిది. ఆ పురాణం వింటున్నటువంటి ఆ యొక్క పరీక్షితుడు సమయం దగ్గరకు వచ్చేసింది, మృత్యువు తరుముకొస్తుంది. అందులో ఒక నిమ్మకాయ మీద పడిందండి ఆయన చూపు. ఆ నిమ్మకాయలోనే ఉన్నాడు వీడు. ఎప్పుడైతే ఆ నిమ్మకాయ తీసుకున్నాడు, ముక్కు దగ్గర వాసన చూడడానికి అట్లా ముక్కు దగ్గర పెట్టుకోబోతున్నాడు. ఎప్పుడైతే పెట్టుకుంటున్నాడో ఆ లోపల నుండి వచ్చినటువంటి కీటక రూపంలో ఉన్నటువంటి తక్షకుడు అలా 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 ఒక్కసారి తన యొక్క నిజ రూపము ధరించి పరీక్షిత్ మహారాజుని కాటు వేశాడండి అక్కడ. ఎప్పుడైతే కాటు వేయగాని నిమిషములో మహారాజు నురగల కక్కుతూ నల్లని శరీర ఛాయ కలిగి అక్కడికక్కడే ప్రాణాలు వదిలిపెట్టేశాడండి.